అయినటువంటి ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, విద్యాశాఖ మంత్రి లోకేష్ గారికి తెలియజేసుకునే విన్నపం ఏమనగా, ఈ ఇటీవల ఇడిచినటువంటి మెగా డిఎస్సిలోన నలభై పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులకు మెగాడీఎస్సీ రిలీజ్ చేయడం జరిగింది. దానికి చాలా సంతోషంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అదేవిధంగా బార్డర్ ఏజ్ బార్డర్లో ఉన్నటువంటి మేము గత ప్రభుత్వము చివరిలో వేసినటువంటి నోటిఫికేషన్లో కూడా నలభై నాలుగు సంవత్సరాలు ఏజ్ వయోపరిమితి ఇచ్చింది. అప్పుడు నష్టపోతున్నామని చెప్పేసి ఎలక్షన్ల కంటే ముందు మీ దగ్గరికి ఎన్నోసార్లు విన్నవించుకుంటే వయోపరిమితి పెంచుతాం, మన ప్రభుత్వం వస్తే వయోపరిమితి పెంచుతామని చెప్పేసి హామీ ఇచ్చారు స్పష్టంగా. కానీ ఇప్పుడు నోటిఫికేషన్లోన పెంచకుండా నలభై నాలుగు సంవత్సరాలతోనే ఇవ్వడం వల్ల మేము నష్టపోతున్నాము. రెండు వేల పద్దెనిమిది చంద్రబాబు నాయుడు హయాంలోన వదిలినటువంటి డిఎస్సిలో కూడా నలభై నాలుగు సంవత్సరాలు గరిష్ట వయోపరిమితి ఉంది. అప్పటి నుండి ఇప్పటి వరకు ఏడు సంవత్సరాల కాలంలో నోటిఫికేషన్ రాలేదు. అందువల్ల వయోపరిమితి దాటిపోయి నెలలు నెలలు తర్వాత ఒకటి రెండు సంవత్సరాల్లో గడిచిపోతున్న వాళ్ళు చాలా ఇబ్బందులు పడుతున్నారు. పక్కన తెలంగాణ రాష్ట్రంలో కూడా గరిష్ట వయోపరిమితి నలభై ఆరు సంవత్సరాలు ఉంది. మీరు అన్ని విషయాల్ని అన్ని ఇచ్చినటువంటి హామీలు అన్నింటినీ నెరవేర్చారు సార్. మొదటి సంతకం పెడతామన్నారు, మొదటి సంతకం పెట్టారు. మెగాడీఎస్సీ ఇస్తామన్నారు, మెగాడీఎస్సీ ఇచ్చారు. అప్రెంటిస్ రద్దు చేస్తామన్నారు, అప్రెంటిస్ కూడా రద్దు చేశారు. కానీ వయోపరిమితి మాత్రమే పెంచలేదు. మేము తీవ్రంగా నష్టపోతున్నాము. కాబట్టి మా యందు దయ ఉంచి వయోపరిమితి పెంచి మమ్మల్ని కూడా ఆదుకుంటారని చెప్పేసి ముఖ్యమంత్రి వర్యులకు, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారికి తెలియజేసుకుంటున్నాం సార్. దయచేసి మా పైన దయ ఉంచి వయోపరిమితిని పెంచి మాకు కూడా ఈ అవకాశాన్ని కల్పించాలని కోరుతున్నాం సార్. నా పేరు నవనేపాటి, ఆదోని సార్ మాది.